సమ్మర్ సీజన్లో the most important part of my life పచ్చళ్ళు. సమ్మర్ అనగానే మనం రకరకాల పచ్చళ్ళు, కారాలు, పసుపులు దంచుకోవడాలు.
పర్టికులర్గా మాగాయ కోసం చేస్తున్నారండి. ప్రీ ప్రాసెసింగ్ వర్క్ జరుగుతుంది, అంటే క్లీనింగ్ అయిపోయి కట్ చేయడం మొదలు పెట్టారు.
మాగాయ
ఆఫ్టర్ this salt add చేసి నెక్స్ట్ డ్రైయింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
డ్రై చేసేస్తారు. చాలా కాలం నిల్వ ఉండాలంటే ఏమైనా అందులో కలుపుతారేమో, ఎక్స్ట్రా ఏమైనా మిక్స్ చేస్తారేమో, any chemicals kind of thing అని అనుకుంటాం. అట్లాంటిది ఏమైనా ఉంటుంది?
లేదు మ్యామ్, యాక్చువల్లీ అది అనుకుంటారు, ప్రిజర్వేటివ్ యూస్ చేయాలని అనుకుంటారు కమర్షియల్గా చేసే కంపెనీస్, ఎందుకంటే వాళ్ళు షెల్ఫ్స్లో పెట్టేస్తారు కాబట్టి. But we have our own marketing mechanism.
Hi, welcome to India's largest digital media network Suman T V. నేను మీ కీర్తి. రైట్ now చర్లపల్లిలో ఉన్న జంధ్యాల ఫుడ్స్ దగ్గర నేను ఉన్నాను. అఫ్ కోర్స్ ఎండ సూపర్గా ఉంది, బట్ సమ్మర్ సీజన్లో the most important part of my life పచ్చళ్ళు. సమ్మర్ అనగానే మనం రకరకాల పచ్చళ్ళు, కారాలు, పసుపులు దంచుకోవడాలు, మళ్ళీ ఒడియాలు, పాపడాలు పెట్టుకోవడాలు అవన్నీ ఈ సీజన్లోనే చేస్తాం కదా. నిలువు పచ్చళ్ళు సంబంధించి లేకపోతే ఇయర్ పొడుగునా ఉండే అప్పడాలు, పాపడాలు అవన్నీ ఈ టైంలోనే మనం పెట్టుకుంటాం కదా. సో జంధ్యాల ఫుడ్స్ వారు పెట్టింది పేరు. ఎన్నో డిఫరెంట్ కంట్రీస్లో పాపడాలు కానీ, ఒడియాలు కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కారపొడులు, పచ్చళ్ళు, మ్యాంగోలోనే మామిడికాయలోనే పదమూడు రకాల పికిల్స్ వీళ్ళు పెడతారు. ఆ తర్వాత గోంగూర, టమాటా, లెమన్కి సంబంధించిన రకరకాల పచ్చళ్ళండి. నేను ఆల్రెడీ ముందు వచ్చి ఇక్కడ చూసానండి. Super hygienic place. ముందు మనం ఎక్కడైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే ఏమనుకుంటాము, ఫస్ట్ ఎలా చేస్తారో, ఏ నూనె వాడతారో, వాళ్ళ చేతులు ఎలా ఉంటాయో అనుకుంటాం కదా. వాటన్నిటికీ మీకు బెస్ట్ సొల్యూషన్. ఇంకెప్పుడు మనం ఇంట్లో పెట్టుకోవడం మానేస్తాం అనమాట. ఫస్ట్ ఇక్కడే ఆర్డర్ పెట్టుకుంటాం. ఎందుకు నేను అలా చెప్తున్నానో వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. అందుకే ఎక్స్క్లూసివ్గా హోమ్ టూర్ నేను చేయాలనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ముకుందా గారు will guide me through. So let's go in. Yeah, నమస్తే సార్.
మేడం నమస్తే, take it.
Yes, so first ఇక్కడే స్టార్ట్ అవుతుందండి. When I'm speaking about Jandhyala Foods హైజీన్కి సంబంధించి ఎవ్వరు వచ్చినా సరే కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి, చేతులకి గ్లౌజులు వేసుకోవాలి, అండ్ అక్కడ ఇక్కడ ఏమైనా ఎక్విప్మెంట్స్ ముట్టుకోవాలనుకుంటే కంపల్సరీ హ్యాండ్ గ్లౌజెస్ వేసుకోవాలి. That's the most important thing.
Cap cap
So first నేను కూడా అందుకే క్యాప్ పెట్టుకుంటున్నాను. ఈవెన్ కెమెరా మెన్స్, మా కెమెరామెన్ గణేష్ అన్న కూడా బోత్ మాస్క్ అండ్ క్యాప్ పెట్టుకున్నారు, అదర్వైజ్ not allowed. So మీకు నేను కనిపించాలి, నా మాటలు వినిపించాలి కాబట్టి ప్రస్తుతానికి నేను ఈ మాస్క్ అవాయిడ్ చేస్తున్నా.
చెప్పులు కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఇక్కడే విప్పేయాలి. మాస్క్ కూడా కంపల్సరీయే, బట్ I request because ఎందుకంటే నేను మీతో మాట్లాడాలి, మీకు కనిపించాలి, వినిపించాలి కాబట్టి. శానిటైజర్ కూడా one of the most important thing. నేను వచ్చి చూసినప్పుడు నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. అంటే ఎక్కడైనా ఒక చీమ, ఒక దోమ, ఒక ఈగ, కాక్రోచ్ అయితే ఇంకా వేరే మాటని అనుకోండి, కనిపిస్తుందేమో అనుకున్నాను. Because అంత పెద్ద పెద్ద టబ్స్ అండ్ ఆల్మోస్ట్ మా పచ్చళ్ళు అంటే అమ్మమ్మలు, నానమ్మలు, బామ్మలు, అమ్మలు పెడతారు కదా, వాళ్ళ చేతి వాటమే వేరే లెవెల్. అసలు మనం ఎంత ట్రై చేసినా ఆ టేస్ట్ తీసుకురాం. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ ఫార్టీ ప్లస్ ఆంటీలు కానివ్వండి, అమ్మమ్మలు కానివ్వండి, నానమ్మలు కానివ్వండి, వారందరి చేతు కలుస్తుంది. అందుకే అంత బ్రహ్మాండమైన రుచి. అఫ్కోర్స్ జంధ్యాల ఫుడ్స్ గురించి తెలియని వాళ్ళు చాలా కొంతమంది, కానీ తెలిసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది. Because different కంట్రీస్కి పార్సల్ వెళ్తాయంట. కారం పొడులు కానివ్వండి, పసుపు కానివ్వండి, కరివేపాకు పొడి, కొత్తిమీర పొడి, గోంగూర పచ్చడి, అట్లా రకరకాల పచ్చళ్ళు అన్నిటికీ the best solution. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానో లోపలికి వెళ్తే మీకే తెలుస్తుంది. రండి. నమస్తే అండి.
హలో అండి, నమస్తే.
సో here is Mukunda గారు. మాస్క్ ఒకటి అవాయిడ్ చేయొచ్చా?
Yeah sure అండి
Thank you. So last time నేను ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ఇంప్రెసివ్గా అనిపించింది క్లెన్లీనెస్ అండి, హైజీన్ అసలు excellent.
మ్యామ్. ఎస్,
Hats off for that. Because మనం ఏదైనా బయటి ప్రోడక్ట్స్ కొనాలంటే ఫస్ట్ మనల్ని పోక్ చేసేది హైజీన్ వే, ఎలా చేస్తారు.
అవును మ్యామ్,
అందులో ఇది పచ్చళ్ళు కాబట్టి చాలా శుభ్రతతో చేయాలి కదా.
అవును ma'am,
so మనం ఎంత చెప్పినా ఎంత మాట్లాడుకున్నా చూస్తే అది వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్. సో అందుకే ఒకసారి జంధ్యాల ఫుడ్స్ టూర్ చేద్దామని decide.
absolute, definitely ma'am, please, you most welcome.
So let's
రండి, I show you.
already work కూడా స్టార్ట్ అవుతుంది, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నట్టున్నారు. హాయ్ అందరికీ నమస్తే. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు.
పర్టికులర్గా మాగాయ కోసం చేస్తున్నారండి. ప్రీ ప్రాసెసింగ్ వర్క్ జరుగుతుంది, అంటే క్లీనింగ్ అయిపోయి కట్ చేయడం మొదలు పెట్టారు.
మాగాయ్
ఆఫ్టర్ this salt add చేసి నెక్స్ట్ డ్రైయింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అన్నమాట.
డ్రై చేసిస్తారు. ఓకే, సో ఇది కూడా మొత్తం దీనికోసం అంత ప్రిపేర్ చేసి పెట్టారా?
అక్కడ ఉన్నాం
ఎండుమిర్చి కూడా
అంటే వేరే డిఫరెంట్ కైండ్ ఆఫ్ రకరకాల పచ్చళ్ళు అన్నీ చేస్తుంటాము, మల్టిపుల్గా ప్రొడక్షన్ నడుస్తూనే ఉంటుంది.
ఓ మల్టిపుల్గా ఒకేసారి అవుతూ ఉంటాయి.
సో ఇవాళ కొన్ని కొన్ని పికిల్స్ ప్రొడక్షన్ విషయంలో ఈ సెమీ ఫినిష్వి చేసి పెట్టుకున్నాము.
ఓకే
ఇవి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళడానికి ఇక్కడ బేసికలీ కూల్ డౌన్ అవుతున్నాయి అనమాట.
right.
Cool down అవ్వగానే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోతాయి.
So forty plus members ladies ఉన్నారా అండి ఇక్కడ వర్క్ చేయడానికి?
అవునండి, ఫార్టీ ప్లస్ మెంబర్స్.
ఎక్కువ శాతం నేను చూసినప్పుడు అమ్మాయిలే, ఆంటీలే, లేడీసే కనిపిస్తున్నారు.
అవునండి, even we have a very చాలా యంగ్ టీమ్ ఉంది ప్రొడక్షన్లో. అండ్ మా ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్ అందరు కూడా M S C masters in food technology చదువుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు.
సూపర్, wow,
so మీరు అన్నారు కదా హైజీన్ అండ్ ఈ విషయంలో కాంప్రమైజ్ అవ్వంది కూడా because of them, వాళ్ళ వల్ల, వాళ్ళ హెల్ప్తో అండ్ వాళ్ళ ఆ, వాళ్ళు వాళ్ళు రెగ్యులేట్ చేస్తుంటారు అనమాట, ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్ చేసుకొని.
correct. Yes
I introduce them anyway నేను వెళ్ళినప్పుడు.
నాకు నాకు అది చాలా అసలు చాలా చాలా మంచిగా అనిపించిందండి.
Thank you.
ఇంత you know large స్కేల్లో అవుతున్నా కూడా, ఈవెన్ ఎక్విప్మెంట్స్ చూసినా కూడా ఎంత క్లీన్, ఎంత నీట్, ఎంత హైజీన్గా అనిపిస్తున్నాయో.
అవునండి అవునండి
ఎక్కడ కూడా చిన్న డస్ట్ పార్టికల్ కూడా కనిపించకుండా.
ఎస్
I'm sure, అంటే నేను ఈరోజు ముందు వచ్చినప్పుడు I didn't inform, I just walk in. ఇక్కడ టూర్ చేస్తానని చెప్పి వచ్చాను కాబట్టి నీట్గా పెట్టారేమో అనుకోవచ్చు వాళ్ళు.
అవును
బట్ బిఫోర్ నేను వచ్చినప్పుడు మాత్రం I just visited, okay చేద్దాము అనుకున్నాక ఎలా ఉంది అసలు చూద్దాము అని చెప్పి వచ్చాను.
yes అండి,
కానీ ఇప్పుడు కూడా ఎంత నీట్గా ఉందో మీరు చూడొచ్చు. Every corner every corner of Jandhyala Food is very clean and very hygiene.
thank you అండి, thank you so much.
So ఇది ఏంటది, దేనికి యూజ్ అవుతుంది?
ఇది కుక్ వర్క్ అండి. కుక్ వర్క్లో మేము వీడు చాలా రకాల యాక్టివిటీస్ జరుగుతాయి దీని ఈ మెషిన్లో.
ఓకే
మెయిన్గా మా యూనిక్నెస్ ఏంటంటే మన మన గ్రాండ్ మదర్స్ వాళ్ళు చేసిన ప్రాసెసే మనం ఫాలో అవుతున్నాం.
ఓకే
మనము కొత్తగా ఏం చేయట్లేదు నిజంగా. ఓన్లీ ట్రెడి ట్రెడిషనల్ మెథడ్స్ వాడి అది కమర్షియల్లీ మనం వయబుల్గా చేయాలనేది మన ప్రయత్నం ఇప్పుడు.
ఓకే సో ఇందులో ఏం చేస్తారు?
సో ఇందులో we do so many things. రోజు కూడా కన్వర్ట్ చేస్తూ ఉంటాం. సెమీ ఫినిష్ తీసుకొచ్చి దాన్ని పికిల్గా కన్వర్ట్ చేసి మిక్స్ చేసి సీజనింగ్ యాడ్ చేసి అందరికీ through e commerce site dispatches అవుతూ ఉంటాయి.
ఓకే ఓకే
సో that వాళ్ళకి ఇంటికి రీచ్ అయ్యే టైంకి అరోమా కానివ్వండి, దాని ఆథెంటిసిటీ రీటైన్ అవుతూ ఉంటాయి.
yes
వాళ్ళకి చాలా రోజులు రిటర్న్ అవుతాయి మీ టేబుల్కి వచ్చి.
yes
సో దీంట్లో మిక్సింగ్ కానివ్వండి, సీజనింగ్, పోపు పెట్టడము, మిక్స్ చేయడము, కుక్ చేయడము, రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి పికిల్కి సంబంధించి.
oh ఓకే ఇందులో సూపర్.
అన్నీ కూడా ఇది చాలా ఎఫిషియెంట్గా చేస్తుంది.
ఓకే,
దీని capacity almost two fifty kgs at a time చేయొచ్చు దీంట్లో చేసేయచ్చు.
చేయొచ్చా? వా, ఓకే.
ఇవి టూ కుక్ వర్క్స్ ఉన్నాయి మన దగ్గర. యాక్చువల్లీ టూ కుక్ వర్క్స్ ఉన్నాయి.
ఇది కూడా
ఈ రెండిటితో కూడా ఇంకా హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉండదు, చేతులు పెట్టి కలపడం. Because Pickle అనేది కూడా లాట్ ఆఫ్ చిల్లీ ఉంటుంది అందులో, చేయి పెట్టి కలపడం ఉంటుంది, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, పాపం మండడాలు ఉంటాయి, ఇవన్నీ కూడా.
correct. చేయి మండుతుంది అండ్ హైజీన్ మళ్ళీ అక్కడ కూడా వస్తుంది.
సో ఇవన్నీ అవాయిడ్ చేసేస్తున్నాం. హైజీన్కి ఏవేవైతే అడ్డొస్తాయో, చేతులు తగలడం వల్ల ఎక్కడెక్కడ మనం హైజీన్ ఓవర్సీ చేస్తామో అవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి కొంచెం హై ఎండ్ మెషిన్స్ వాడుతున్నాం అన్నమాట వీటికి.
ఓకే, సో జనరల్గా హైజీన్తో నన్ను అడిగితే నేను హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఇస్తానండి, దాంట్లో అసలు no doubt.
Thank you, thank you ma'am.
But when comes to preservatives, మనం నెక్స్ట్ ఆలోచించేది ప్రిజర్వేటివ్గా చాలా కాలం నిల్వ ఉండాలంటే ఏమైనా అందులో కలుపుతారేమో, ఎక్స్ట్రా ఏమైనా మిక్స్ చేస్తారేమో, any chemicals kind of thing అని అనుకుంటాం. అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
లేదు మ్యామ్, యాక్చువల్లీ అది అనుకుంటారు ప్రిజర్వేటివ్ యూస్ చేయాలని అనుకుంటారు కమర్షియల్గా చేసే కంపెనీస్, ఎందుకంటే వాళ్ళు షెల్ఫ్స్లో పెట్టేస్తారు కాబట్టి.
ఓకే, రోజులు.
షెల్ఫ్స్లో చాలా లాంగ్ డ్యూరేషన్ ఉంటాయి, మళ్ళీ కన్జ్యూమర్ తీసుకునేదాకా అది ఇంటాక్ట్ ఉండాలి కాబట్టి they will use.
Okay,
But we have our own marketing mechanism. మేము మా కస్టమర్స్కి ఇట్లా కన్వర్ట్ చేసిన ఒక third day or fourth day pack చేసి ఆన్ ఆర్డర్, ఆర్డర్ వచ్చిన తర్వాత ప్యాక్ చేస్తాం మేము, without any preservatives చేసి వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యేట్టు చూస్తాం అనమాట.
Okay okay
సో కమింగ్ టు మీరు అడిగిన క్వశ్చన్కి, మన గ్రాండ్ మదర్స్ కానివ్వండి, మన ఇళ్లలో ఎప్పుడు మనం ప్రిజర్వేటివ్స్ యూస్ చేయలే.
use చేయం. ఎస్,
సో అది అనమాట మా ఇన్స్పిరేషన్.
సూపర్.
అదే తీసుకొని సేమ్ మెథడ్స్, అవే ట్రెడిషనల్ మెథడ్స్ ఫాలో అయ్యి దాన్ని ఇంకా ఎక్కువ మందికి, ఇంకా చాలా మందికి ఎలా రీచ్ అవుట్ అయ్యి ప్రొవైడ్ చేయాలనేది మన జంజాల ఐడియా అండి.
Right.
Not only pickles but రేపు అన్నిట్లో అన్నిట్లో ఎందులో కూడా ప్రిజర్వేటివ్స్ ఉండవు.
Even అప్పడాలు, పాపడాలకు సంబంధించి ప్రిజర్వేటివ్స్ ఉంది. ఓకే
రేపు పొద్దున మనం కొత్త ప్రోడక్ట్ లైనప్ కూడా లాంచ్ చేస్తాం కొన్ని రోజుల్లో.
ఓకే జైసేకి
రకరకాల finger foods finger foods snacks అనండి, మామిడి తాండ్ర, we are planning మామిడి తాండ్ర వెరీ సూన్.
okay ఓకే
సో మనం ఏం చేసినా కూడా జంజాల జంజాల ఈథోస్లో ప్రిజర్వేటివ్స్ లేకుండా నే చేస్తాం ఏదన్నా కూడా.
ఎస్
మేము ఇంకా రీచ్ అవుట్ అవ్వాల్సిన వాళ్ళు, ఈ క్వాలిటీ ప్రోడక్ట్ ఇక్కడ ఉంది, without any kind of preservatives అమ్ముతాము, ఇంత హైజీన్గా చేస్తాము, ఇలా ఉంటుంది జంజాల అని తెలియాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఫస్ట్ వాళ్ళకి రీచ్ అవుట్ అయ్యే ప్రయత్నంలో ఉన్నాము ఇప్పుడు.
ఎస్ ఈ వీడియోతో అది ఆ రీచ్ కూడా వెళ్ళిపోతుందండి, because ఇన్ని రోజులు మీరు సుమన్ టీవీకి రీచ్ అవ్వలేదు.
యా యా
సో ఇవన్నీ they are ready for thing.
ఇవన్నీ వర్క్ ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి.
Okay, మామిడికాయ.
actually ఇది ఇది మెంతికాయ.
ఓకే
మనకి మ్యాంగో వెరైటీస్లో ఆల్మోస్ట్ నైన్ నైన్ పికిల్స్ చేస్తాం మనం.
ఓకే
ఇది మెంతికాయ అనమాట. సెమీ ఫినిష్ ఫామ్లో ఉండి ఇంకా త్రీ డేస్ పడుతుంది అన్నప్పుడు ప్రొడక్షన్ ఫ్లోర్ మీదే ఉంచి అది ఫినిష్ ప్రోడక్ట్ అయ్యేదాకా ఇక్కడే ఉంచేసి నెక్స్ట్ తీసుకెళ్తారు, స్టోరేజ్కి వెళ్ళిపోతుంది పైకి the whole year.
స్టోరేజ్కి వెళ్ళిపోతుంది. Okay, So ఇవి ఇదంతా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పికిల్. ఈ ఫ్లోర్లో అంతా ఈ ప్రొడక్షన్ ప్లేస్ అనుకోవచ్చండి.
Different varieties. అవునండి.
ఓకే, ఇది
ఇది this is ఇది బ్లెండర్ అండి. ఇందులో పికిల్స్ వేసి అది సరిగ్గా బ్లెండ్ అవ్వడానికి, అంటే
కలపడానిక అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివన్నీ.
ఏదైనా ఇప్పుడు పికిల్లో రెండు మూడు కాంపోనెంట్స్ ఉంటాయి. కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, ఆవపిండి ఉంటుంది, ఆయిల్ ఉంటుంది. ఇవన్నీ కూడా వేసినప్పుడు మాన్యువల్గా ఎంత ట్రై చేసినా కూడా అది కొంచెం సరిగ్గా కలవదు.
Yes,
and salt main ingredient అయినప్పుడు పికిల్ సరిగ్గా రావడానికి salt contributes a lot. So ఇవన్నీ సరిగ్గా మిక్స్ అయితేనే అది కంటైనర్లోకి వెళ్ళిపోయి స్టోరేజ్కి పంపించగలుగుతాం.
okay,
సో దానికి బ్లెండర్ని వాడతాం.
ఇవన్నీ కూడా అదేనండి, డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్.
యా, ఇవి డిఫరెంట్ పికిల్స్. ఇది ఆవకాయ యాక్చువల్లీ. ఇది ఇది ఇది
ఆన్ ఆర్డర్ చేసినవి ఇవన్నీ
లేదు యాక్చువల్లీ మనము బేస్డ్ ఆన్ the డిమాండ్, మాకున్న డిమాండ్ అండ్ మాకున్న ఎక్స్పీరియన్స్తో మేము ఒక ప్రొడక్షన్ ప్రొడక్షన్ బడ్జెట్ అనేది అరైవ్ అయ్యి మేము మ్యానుఫ్యాక్చర్ చేసి పెట్టేస్తాం.
ఇప్పుడు సీజన్ కాబట్టి. ఓకే, ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయండి ఆఫ్టర్ మ్యానుఫ్యాక్చర్? లైక్
మ్యానుఫ్యాక్చర్ అవగానే పైన ఫ్లోర్లో స్టోరేజ్ ఉంటుంది మనది.
ఓకే, ఆర్డర్స్ డైరెక్ట్ మీరే, ఇంకా no like no suppliers, no dealers, no distribution, nothing.
ప్యాకింగ్, Distribution లేదు లేదండి, ఇప్పటిదాకా లేదు.
Okay okay
ఎందుకంటే అదే చెప్తున్నా, ఇప్పుడు నేను మ్యానుఫ్యాక్చర్ చేసినప్పుడు అంతే అంతే ట్రెడిషనల్గా ఎక్కడ డైల్యూషన్ లేకుండా వాళ్ళకి రీచ్ అయ్యి చూడడమే మన ఉద్దేశము.
అదే ఫస్ట్ last task.
డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూషన్కి వెళ్తే అవన్నీ పోతాయి, మళ్ళీ మళ్ళీ ఆ షెల్ఫ్లోకి వెళ్తాము, టైం ఎక్కువ పడుతుంది కన్జ్యూమర్కి రీచ్ అవ్వడానికి.
Yeah okay
అవన్నీ అవాయిడ్ చేయడానికి మేము ఈ కామర్స్ సైట్ ద్వారా we are you can log on to our actually మన Jandhyala foods dot in e commerce site వెళ్తే మీ Jandhyala foods dot in.
Jandhyala foods dot in. Okay, so ఇది ఒక్కటి చూస్తే తర్వాత పైన ఫ్లోర్కి వెళ్ళొచ్చండి మనం.
షూర్.
సో ఇక్కడ ఏం చేస్తున్నారండి?
ఇది హైడ్రాలిక్ మెషిన్ మ్యామ్. ఇది
ఓకే.
పికిల్ పికిల్ ప్రాసెసింగ్లో మనకి వాటర్ కంటెంట్ తీసేసే ప్రాసెస్ ఉంటాయి కొన్ని.
ఓ సో డ్రై చేయడం అన్నమాట, అంతే కదా?
దీంట్లో ఉండే yeah not only pickle but గుమ్మడి వడియాలకి,
ఓకే
మాగాయకి, మాగాయిని ఊట సపరేట్ చేయడానికి వాడతారు ఇది.
ఓకే
యాక్చువల్లీ దీంట్లో ఉన్న ఊట సపరేట్ చేసి దీన్ని సన్ డ్రై సన్ డ్రై చేసేస్తాం, ఎండబెట్టేస్తాం.
okay ఓకే
అలాగే గుమ్మడి గుమ్మడి వడియాల్లో గుమ్మడి ముక్కల్లో వాటర్ కంటెంట్ తీసేయాల్సి వస్తుంది, అక్కడ వాడతాం hydraulic machine.
okay
Tomato tomato pickle చేసేటప్పుడు టొమాటో నుంచి వాటర్ కంటెంట్ తీసేసి అప్పుడు డిహైడ్రేట్ చేస్తాము.
oh so వాటన్నిటికీ యూస్ఫుల్ అవుతుంది machines.
సో వీటన్నిటికీ కూడా dehydrate I mean hydraulic machine is very much useful.
Super. So ఇదంతా మనం చూసిందంతా ప్రొడక్షన్ ఫ్లోర్, మేకింగ్ ఫ్లోర్ అండి. పైన స్టోరేజ్ అండ్ ప్యాకింగ్ ఫ్లోర్ ఉంటుంది. ఒకసారి అది కూడా చూపిస్తాను రండి. Let's move.
Yeah please రండి మ్యామ్. ఇది మా ప్యాకేజింగ్ ఏరియా ఇది, and also storage area.
Okay
So packing stations ఇవి.
ఓకే
మా ప్రోడక్ట్స్ అన్ని కూడా ఒక ఫైవ్ ప్యాకింగ్ స్టేషన్స్ కింద డివైడ్ చేసుకున్నాము. ఒక్కొక్క ప్యాకింగ్ స్టేషన్కి వాళ్ళు they are the owners, they manage everything.
oh
ఆ టెన్ ప్రోడక్ట్స్ they manage. ఆ రోజు ప్యాకింగ్కి ఏమేమి వచ్చినాయి అన్ని చూసుకొని వాళ్ళకి వాళ్ళు ఎన్ని ప్యాకెట్స్ ఇవ్వాలి అవన్నీ క్యాలిక్యులేషన్స్ వాళ్ళకి వచ్చేస్తాయి.
okay ఓకే
వాళ్ళు ప్యాక్ చేసేసి ఈ ట్రేస్లో పెట్టేసి సెకండరీ ప్యాకింగ్ వాళ్ళకి ఇస్తారు. వీళ్ళు సెకండరీ ప్యాకేజింగ్ వాళ్ళు, సెకండరీ ప్యాకేజింగ్ వాళ్ళు కార్డ్బోర్డ్ బాక్సెస్లో వేసి ప్యాక్ చేసేస్తారు.
ఓకే ఓ సో ఈ విధంగా ప్యాక్ చేస్తారండి.
యా చూడొచ్చు మీరు.
ఉసిరికాయ పచ్చడి వన్ కేజీ.
యా అది పులిహోర ఆవకాయ ఇది.
ఓ ఇవి కూడా ఉన్నాయండి.
యా ఇవి చల్ల మిరపకాయలు, చల్లమిర్చి ఇవి.
చల్ల మిరపకాయ,
సో అండ్ వడియాలు ఉంటాయి, సగ్గుబియ్యం వడియాలు ఉన్నాయి.
సగ్గుబియ్యం వడియాలు.
యా
ఆల్మోస్ట్
ఇది సగ్గుబియ్యం వడియాలు
బ్రేకేజ్ ప్రాబ్లం రాకుండా బబుల్ ర్యాప్ చేశారు.
రాకుండా బబుల్ ర్యాప్ చేస్తాం అది.
ఓకే, సో ఇవన్నీ ఎన్ని కంట్రీస్కి వెళ్తాయండి ఆల్మోస్ట్?
మనం ఒక ట్వంటీ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తాం.
ఓకే
ట్రెడిషనల్లీ జనరల్గా కమర్షియల్గా కొన్ని దొరకవు మనం ఇంట్లో చేసుకునేవి. లైక్ బెల్లం బెల్ల బెల్లపావకాయ కొంచెం రేర్, బెల్లపు మాగాయ దొరకదు, పులిహోర ఆవకాయ లాంటి ట్రెడిషనల్ పికిల్స్ బయట దొరకవు.
యా కరెక్ట్. ఎస్,
అవి అవన్నీ కూడా we are bringing back basically.
అంటే ఒకే ఏరియాకి సంబంధించిన అథెంటిసిటీ ఉంటుంది కదా, కొన్ని ఆ ఫ్లేవర్స్ అందరికీ దొరకవు వరల్డ్ వైడ్గా కూడా.
అవును అవునండి, యా
బట్ అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి మనకి Jandhyala ఫుడ్స్లో.
దొరుకుతాయండి definitely.
సో అవన్నీ లైక్ ఫుడ్ ప్రిజర్వేటర్కి యూజ్ అయ్యేటివేనండి, plastic again.
Yeah yeah food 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 graded plastic ఇవన్నీ కూడా.
రెగ్యులేషన్స్ అన్ని మీట్ అయ్యి సర్టిఫై అయిన సప్లయర్ దగ్గరే మనం మ్యానుఫ్యాక్చర్ చేయించుకుంటాం.
ఓకే, సో ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఎన్ని రోజులకి వెళ్ళిపోతుంది ఇవన్నీ సఫాయి?
ఇదంతా నెక్స్ట్ సిక్స్ టు నైన్ మంత్స్లో ఎంటీ అయిపోతుంది.
ఎంటీ అయిపోతుందా? ఓకే,
అండ్ మళ్ళీ సీజన్ స్టార్ట్ అయిపోతుంటాయి. డిఫరెంట్ రా మెటీరియల్స్ డిఫరెంట్ సీజన్లో వస్తుంటాయి.
ఎస్,
సో మళ్ళీ స్టాక్ పైలప్ అవుతుంటుంది,
రైట్. సో మాగాయ మా మ్యాంగో ఇప్పుడు సీజన్ కాబట్టి అదే డామినేట్ చేస్తూ కనిపిస్తుంది. మిగతావన్నీ ఆల్మోస్ట్ ఇయర్ పొడుగునా నడుస్తూనే ఉంటాయి ఎలాగో.
నడుస్తూనే ఉంటాయండి. అంటే same traditional salt and tamarind ఇట్లాంటి ప్రిజర్వేటివ్స్ వాడి మనం దాన్ని మనం స్టోరేజ్లో పెట్టుకుంటాం.
యా,
when ever required, ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు మనం దాన్ని కన్వర్ట్ చేసేసి కస్టమర్స్కి పంపిస్తుంటాం. సో ఇవి ట్వెల్వ్ మంత్స్ ఇంటాక్ట్గా ఉంటాయి storage without any kind of problem.
ఉంటాయి. Okay, done. And ఇంత హైజీన్గా, ఇంత ప్యూర్గా, హార్టెడ్గా ఎంతకాలం నడుస్తుందో చూడాలి. బట్ ఇప్పటికి మాత్రం super.
<laughs> Thank you ma'am, thank you so much అండి, thanks for coming.
సో మీ తరఫున ఒక Word మా ప్రేక్షకులు.
యా, జంజాల ఫుడ్స్లో మేము మీరు ఇంట్లో చేసుకున్నట్టే ఆల్మోస్ట్ మీ గ్రాండ్మా చేసినట్టు ఉండేటట్టు ట్రెడిషనల్ మెథడ్స్ మేము ఫాలో అవుతాము. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు. అండ్ మాకు ఒక యూనిక్ ప్రాసెసెస్ ఉన్నాయి. మనం ట్రెడిషనల్గా మనం ఇంట్లో ఫాలో అయ్యే ప్రాసెసెస్ ఫాలో అయ్యి మీకు థర్డ్ ఆర్ ఫోర్త్ డే మేము ఫినిష్ చేసినప్పటి నుంచి మీ టేబుల్కి రీచ్ అయ్యేట్టు చూస్తాము. That is our uniqueness. And ఇది మేము ఎప్పటికీ ఫాలో అవుతూనే ఉంటాం. ఇది this is our promise.
So video ఎండింగ్లో కూడా ఒకసారి ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఎక్కడో అక్కడో అక్కడో చేసుకొని కన్ఫ్యూజ్ కాకుండా ఎలా ఉండాలన్నది ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Sure. మన మన ఆర్డర్ చేసే విధానం వెబ్సైట్ అండి, ఈ కామర్స్ సైట్ ఉంది జంజాల ఫుడ్స్కి. జంజాల ఈ కామర్స్ సైట్కి లాగిన్ అయ్యి Janjala foods dot in W W W dot Janjala foods dot ఇన్కి login అయ్యి you can place your orders. అక్కడ ప్లేస్ చేస్తే మీకు బేస్డ్ ఆన్ the geography మీకు ఇండియాలో ఎక్కడైనా థర్డ్ త్రీ టు ఫైవ్ డేస్లో డెలివర్ డెలివర్ అయిపోతుంది.
ఎస్, ఈవెన్ ఫారెన్ డెలివరీ కూడా ఉంది.
ఫారెన్ వాళ్ళకు కూడా వెబ్సైట్ ద్వారా కాదు, వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ తీసుకొని ప్రాసెస్ చేస్తున్నాము. తొందరలో ఫారెన్ కంట్రీస్ కూడా డైరెక్ట్ వెబ్సైట్ ద్వారానే ఆర్డర్ తీసుకునే చేంజెస్ చేస్తున్నాము వెబ్సైట్లో కూడా.
Facility. Yes
You can place your orders foreign కూడా తొందరలో. బట్ ప్రస్తుతానికి మీకు ఒక నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఆర్డర్స్ ప్రాసెస్ అయిపోతాయి ఫారెన్ కంట్రీస్కి.
yes so మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయొచ్చు అండ్ వెబ్సైట్ అడ్రస్ కూడా రాసుకొని పెట్టుకోవచ్చు. త్రూ that మీరు ఇన్ఫర్మేషన్ మరింతగా తెలుసుకోవచ్చు, ఆర్డర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఎలాంటి కన్ఫ్యూజన్ ఉన్నా, ఇంకా ఎలాంటి క్వైరీస్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి మీరు కాల్ చేయొచ్చు, క్వైరీస్ని ఎంక్వైరీ చేసుకోవచ్చు. Thank you so much అండి.
Thank you అండి, thank you.